ఇప్పుడు ఈ మాటలన్నిటిని బట్టి ఆమె కోరుకున్నదేంటి? సంతానం కావాలని కోరుకుందా? ఆ సంతానం దేవుని సన్నిధిలో ఉండాలని కోరుకుంది. అది మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్. సంతానమే కావాలనుకుంటే దేవునికి ప్రతిష్ఠించదు. తన ఇంట్లోనే, తన కుటుంబంలో తనకు ఆనందం కలిగించే విధంగా తను తన కుటుంబంలోనే పెంచుతూ ఉండేది, ఉంచుకునేది. కానీ ఆమె మొదటి రోజు ఆలోచించింది, నాకు ఒక మగ సంతానం కావాలి, నీ సన్నిధిలో నిలిచే విధంగా అతడు తయారవ్వాలి అని ఆలోచించి అక్కడికి వచ్చి నీ సన్నిధిలో ప్రార్థించింది నేనే, ప్రార్థించింది నేనే అని చెప్పి అక్కడ దేవునికి ప్రతిష్ఠించేసింది. ఇప్పుడు అక్కడ చూడండి, అక్కడ సమూయేలు చేశాడు, ఏం చేశాడు? అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే బాలుడుగా ఉన్నప్పుడే, చిన్నగా ఉన్నప్పుడే దేవుని సన్నిధిలో యాజకత్వం ఎలా చేయాలి, యాజక ధర్మం ఎలా నిర్వర్తించాలో తల్లి నేర్పింది. దేవునికి ఎలా మొక్కాలో నేర్పింది. ఇప్పుడు దేవుని సన్నిధిలో అక్కడ బలిపీఠం మీద, బల్ల మీద బట్టలు ఎలా, రొట్టెలు ఎలా సవరించాలో నేర్పింది. దీపాన్ని ఎలా ముట్టించాలో నేర్పింది. అందుకనే సమూయేలు ఏలీ సన్నిధిలో నిలిచినప్పుడు ఆయన దీపాన్ని వెలిగించాడు. ఎట్లా వచ్చింది ఇదంతా కూడా? ఈమె యాజక కుటుంబంలో పుట్టిందా? ఈమె భర్త ఏమైనా యాజకుడా? కాదు. ఆమె విన్న దానిని బట్టి నా కుమారుడు దేవుని సన్నిధిలో ఇలా నిలబడాలని కోరుకుంది. కారణం ఏంటంటే ఏలీ కుమారులు అక్కడ జరుగుతున్న పరిచర్య ఒక దుర్మార్గమైన పరిచర్య, చాలా దారుణంగా నష్టపోతున్నారు, మిక్కిలి దుఃఖంతో బాధపడుతున్నారు, ఫిలిష్తీయుల బంధకాలతో బంధించబడిపోతున్న కారణం ఏంటంటే పరిచర్య. పరిచర్య కరెక్ట్గా ఉంటే దేవుని కృప కాపుదల ఆ సంఘం మీద, ఆ కుటుంబాల మీద చాలా కరెక్ట్గా ఉంటుంది. మీకు ఎన్నోసార్లు చెప్పాను.